ఒక్కసారి ఈ 2 sarees చూడండి. ఈ శారీ అండ్ ఈ శారీ ఏమైనా డిఫరెంట్ కనిపిస్తుందా మీకు?
ఇంతకుముందు మన షాప్కి ఒక కస్టమర్ వచ్చింది, కస్టమర్ తీసుకొచ్చి బ్లౌజ్ కావాలని అడిగింది. సో ఇదైతే మన షాప్లో ఉన్న శారీ. ఇక్కడ ప్రైస్ ఒకసారి చెప్తాను చూడండి.
ఇదైతే ఒక్కసారి చూడండి. ఇది వచ్చేసి 3500 రూపాయలండి. సేమ్ వీవర్ ఇచ్చే ప్రైస్.
మనది వచ్చేసి 2070 రూపాయలండి.
అంటే మినిమము 1430 రూపాయలు చేంజ్ ఉందండి ఒక సారీ మీద ప్రైస్. సో దీన్ని బట్టి మీకు అర్థం కావాలి హోల్సేల్కి రీటైల్కి ఎంత డిఫరెన్స్ ఉంటుంది అనేది. సో
ఏందక్క ఇంత డిఫరెంట్ ఒక శారీ మీద.
అయితే రోజు మినిమం ఇద్దరైనా ముగ్గురని వస్తున్నారంట. 2000 రూపాయల చీర 3500 రూపాయలు బయట తెచ్చుకుంటున్నారంట. ఇప్పుడే మా కౌంటర్ అబ్బాయి చెప్తున్నాడు. నిజంగా జెన్యున్ ఇస్తామంటే ఎవరు నమ్మరండి. రియల్గా ప్రైజెస్ మేము ఇంత తక్కువ మార్జిన్ మీద ఇస్తున్నామన్నా మీరే డిఫరెన్స్ చూడండి. 2 sarees అయితే జెన్యున్గా మేడం కొంచెం వీడియోలో రావడానికి ఇబ్బంది పడుతుంది తప్ప, లేకపోతే మేడం కూడా వచ్చేవాళ్ళు. వందల sarees కొనుక్కుంటున్నారు, కొనుక్కోండి ఎక్కడ కొనుక్కున్నా సరే కానీ ఇంత రేట్ డిఫరెన్స్ అనేది అసలు మేమైతే అమ్మో షాక్ అవుతున్నామండి. 100-200 డిఫరెన్స్ ఎవరైనా ఇస్తారు కావచ్చండి, కానీ మినిమం 1500 అండి. సేమ్ sarees సేమ్. మీరు ఒకసారి NR Collectionsకి రండి, విజిట్ అవ్వండి. విజిట్ అయితే దాని వర్త్ ఏందని
అంటే బయట వాటితో ఒకసారి చూసే రండి, అప్పుడు మీకు కూడా అర్థమే.
చూసి కంపారిజన్ చేసుకున్నారండి.
ఇప్పుడు వచ్చిన మేడం పాపం అప్సెట్ అయిపోయారు, తను బ్లౌజ్ కోసం వచ్చింది, ఇక్కడ ఇంత తక్కువ ప్రైస్ వచ్చా మేము మిస్ అయినామని ఇప్పుడు బాధపడుతుంది పాపం తను.
50,000 నుంచి 1,00,000 రూపాయల sarees పర్చేజ్ చేస్తారు. జస్ట్ ఈ శారీ ప్రైస్ చూసి తనే కంపారిజన్ చేసుకుందండి, మేము చెప్పడం అనే కాదు. సో ఇట్లాంటి మిస్టేక్స్ ఎవరు చేసుకోకండి. ఎక్కడున్నా మన NR Collections రండి, యూనిక్ sarees ఉంటాయి అండ్లో బడ్జెట్స్, చాలా రీజనబుల్ ప్రైజెస్ ఉంటాయి. సో మన NR collection పేజ్ని మాత్రం తప్పకుండా ఫాలో అవ్వండి. Thank you.